అందరికీ నమస్కారం అండి చాలా సంతోషంగా ఉంది ఈరోజున కళావేదిక ఎన్టీఆర్ అవార్డ్స్ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ముందు ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి పుత్రుడు ఎన్టీ రామారావు గారి ఎన్ఈటి సినిమాలకన్నిటికీ కూడా డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ కెమెరామ్యాన్ శ్రీ మోహన్ కృష్ణ గారు వచ్చి వారి చేతుల మీదగా ఈ అవార్డులు ఇవ్వటం అలాగే మా అమ్మాయి రూపా మోహన్ రూప ఆవిడ కూడా వచ్చి వర్షాలుగా వచ్చినందుకు ఆవిడ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రామారావు గారి పేరు మీద అవార్డులు పెట్టమని చాలా గొప్ప విషయం అండి నా అనుభవం చెప్తాను ఆయనతోటి నేనేదో సినిమాలో వస వయసు వచ్చిన పిల్లలు సినిమా షూటింగ్ జరుగుతుంటే ఎన్టీ రామారావు గారి మేకప్ మెన్ పితంబరం గారు శేఖర్ గారు అని కెమెరామెన్ వాళ్ళిద్దరు షూటింగ్ దగ్గరకు వచ్చారు ఏమండి కి భారత్ అన్న హిందీ సినిమా మేము కొన్నాం దాన్ని ఎన్టీఆర్ గారితో తెలుగులో తీయబోతున్నాం అందులో క్యారెక్టర్ మీరు చేస్తారు బాగుందని మీ దగ్గరికి వచ్చాం అయితే ఒక కండిషన్ అండి రామారావు గారు మిమ్మల్ని చూడలేదు మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాం ఆయన చూసి ఓకే అంటే ఈ క్యారెక్టర్ మీకేనండి అన్నారు తప్పకుండానండి ఆ విధంగా అన్న వారిని దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు తీసుకునే అవకాశం వస్తుందని చెప్పి వెళ్ళడం జరిగింది స్టూడియోలో అప్పుడే ఆయన అప్ చేసుకుంటారు తలుపు తీసి మేము లోపలికి వెళ్ళగానే ఆయన చూస్తున్న అర్థంలోంచే చూసినట్టున్నారు రండి బ్రదర్ మురళీమోహన్ గారు అన్నారు నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది సార్ మీరు గారు అంటారు ఏమిటంటే మాకు అందరినీ కూడా గౌరవించడం అలవాటు నేను ఎవరినైనా సరే నువ్వు అని అన్నావు అని చెప్పి ఆయన అంత గొప్ప ఆ విషయం నాకు తెలియకుండానే ఆయన చూడగానే వెళ్ళి ఆయన పాదాలకు నమస్కారం చేశాడు జనరల్గా మనకు ఎవరికి కూడా ఎవరైనా అంటే మహా మహాంటే నమస్కారం ఉండి అంటే తప్ప కాళ్ళకి దండాలు పెట్టడం కుదరదు తెలియదు కానీ ఆయన చూడగానే ఆ పర్సనాలిటీ చూడగానే నాకు తెలియకుండానే వెళ్ళి ఆయనకి పాత నమస్కారం చేశాను బ్రదర్ మీ గురించి విన్నా మిమ్మల్ని చూడలేదు కానీ చాలా మంచి క్యారెక్టర్ ఇది చెయ్యండి మంచి పేరు వస్తుందంటే తప్పకుండా అన్నగారు మీ ఆశీసులుండి మీరు ఆ క్యారెక్టర్ ఇస్తే చేస్తాను తప్పకుండా నాకు ఈ సినిమాలో హీరోయిన్ లేదు జూయట్లన్నీ మీకే అలాగే మా బాలయ్య బాబు ఇంకో స్టేజ్ సింగర్ సింగర్గా యాక్ట్ చేస్తున్నాడు ఉన్న పాటలన్నీ మీ ఇద్దరికే మాకేం పాట కూడా లేదు అన్నారు అది చాలా ఆనందం అసలు మై మరిచిపోయిన క్షణాలు అవి ఆ రోజున ఎంజి రామచంద్ర గారు వచ్చి క్లాప్ కొట్టం బాలయ్య బాబు మీద ఎన్టీఆర్ గారి మీద మధ్యలో నేను ఉండి అది మేము ఫస్ట్ షాట్లో యాక్ట్ చేయటం అనేది జీవితంలో మర్చిపోలేని సంఘటన అలాగే ఆ సినిమా దాదాపుగా రెండు నెలలు షూటింగ్ జరిగింది ఆ రెండు నెలల్లో కూడా ప్రతి క్షణం కూడా నందమూరి వారి ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరి మధ్యలో నేను కూడా కలిసి నటించడం నా అదృష్టంగా భావించాను సినిమా పెద్ద హిట్ అయ్యింది నేను అందుకున్న మొట్టమొదటి షీల్డు అనందమైన అనుబంధం తోటే అందుకోవడం జరిగింది అప్పుడే పైకి వస్తున్న నన్ను చాలామందికి నా పేరు కూడా పూర్తిగా తెలిసేది కాదు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఎన్టీఆర్ రా అన్నదమ్ముల్లో ఆ ఎన్టీఆర్ రా అన్నది ఆ కుటుంబంలో నేను కూడా ఒక పార్టీ లాగా అయిపోయి ఆ తర్వాత వారు ఏ కార్యక్ర కొన్ని సినిమాల్లో కూడా నటించడం జరిగిన తర్వాత మేమిద్దరం కూడా ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టగానే మేము అందరం కూడా దగ్గరికి వెళ్ళి అన్నగారు మీరు ఎంతో డిమాండు ఆక్టరు మీరు కాల్షీట్లు ఇస్తే ఎంతోమంది యాక్ట్ చేయడానికి కూడా ముందుకు వస్తారు ప్రొడ్యూస్ చేయడానికి కూడా కానీ మీరు అన్నిటి కూడా వదులుకొని ఇన్నాళ్ళు ఈ ప్రజలందరూ కూడా నన్ను అభిమానించారు ఇప్పటి వరకు నాకు అభిమానించిన నా ప్రేక్షకుల యొక్క మంచి చెడులు బాగోగులు చూడటం కోసం నేను రాజకీయాల్లోకి వస్తున్నాను అని చెప్పి మరి ఆ మాట అంటూ కూడా జరిగింది ఏదైనా చెప్తే మేము కూడా వస్తాం ప్రచారానికి అని అంటే బ్రదర్ మీరు ఎవరు కూడా రావద్దు అక్కడ ఉన్నది ఇందిరాగాంధీ ఇందిరాగాంధీతో పోటీపడి నువ్వా నేను అని మేమిద్దరం కొట్టుకోవాలి ఆవిడ కనుక నేను ఓడిపోతే నా ఎంత చూస్తే ఎలా చూస్తూ కూడా నాకు తెలుసు అందుకని ధైర్యంగా వెళుతున్న అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని పిడుస్తాను అప్పుడు ఉద్దరుగానే చెప్పారు తప్ప మమ్మల్ని రానివ్వల తర్వాత ఆయన ఎన్నికల్లో నిలబట్టం పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో ఇంతవరకు భారతదేశం కాదు ప్రపంచ చరిత్రలో ఎవరు కూడా ఒక పార్టీని పెట్టి కేవలం తొమ్మిది నెలల్లో పార్టీ అధికారంలోకి తీసుకురావటం అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ లాంటి ఒక పెద్ద పార్టీని మరి డిపాజిట్లు గలంత ఇటట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కేది రోజు వరకు కూడా ఆ క్రెడిట్ ఇంతవరకు ఎవరో ఒక్కరు కూడా దాన్ని దాటలేదు అలాంటి అద్భుతమైనటువంటి మహానుభావుడు ఆయన రాగానే కూడా ఆలోచించింది అందరిది అన్నపూర్ణ లాంటి ఆంధ్రదేశంలో అన్నమో రామచంద్ర అనే మాట వినపడకూడదు ప్రతి పేదవాడు కూడా మూడు పూటల కూడా భోజనం చేయాలి చక్కగా ఒంటినిడా బట్టలు కట్టుకోవాలి అని చేనేత బట్టలు సగంధారి కానీ ఇళ్ళు విషయంలో కానీ ఎన్నో పేదవాళ్ళకి ఎన్నో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు ఒకరోజు ఆయన ఫోన్ చేశారు అప్పటికి మేము మెడ్రాస్లోనే ఉన్నాం అందరూ అన్నగారు ఇక్కడి నుంచి ఫోన్ చేసి బ్రదర్ ఎక్కడున్నారు మీరు అన్నారు సార్ చెన్నైలో ఉన్నానండి అన్నాం రేపు మార్నింగ్ ఓసారి రాగలరా ఇక్కడ హైదరాబాద్ అన్నారు వస్తాను సార్ అని పొద్దున్నే వచ్చి అడిదా బ్రదర్ రాజమండ్రి నుంచి మీరు ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేమందరం మీరు పోటీ చేయాలన్నారు నాకు కళ్ళు తిరిగిపోయినట్టు అనిపిస్తుంది నేనేమిటండి రాజకీయాలు ఏమిటి మీరు వెళ్ళారంటే మీరు ఎన్నో త్యాగాలు చేసి వచ్చారు నా లాంటి వాళ్ళు కాదండి అంటే లేదు బ్రదర్ బాగుంటుంది నేను చెప్తున్నాం కదా పిలిచి మరీ ఇస్తున్నాం నన్ను నాలుగు రోజులు టైం ఏమిటి సార్ ఒకసారి ఆలోచించుకొని వచ్చి చెప్తాను అన్న అలాగే బ్రదర్ ఆలోచించుకొని వచ్చి ఓకే అనండి అన్నారు అప్పుడు కూడా రే నాలుగు రోజులు అయిన తర్వాత వెళ్ళి అన్నగారు క్షమించాలి మీరింత ఆప్యాయంగా నన్ను పిలిచి ఇచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషం అండి మీలాగా నేను అన్ని త్యాగం చేసి రాలేను నేను ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాను ఇంకా నా పిల్లలు చదువుకుంటున్నారు క్షమించండి అన్నగారు అంటే ఓకే బ్రదర్ ఇట్స్ ఆల్ రైట్ అన్నారు అలా ఎన్నో సందర్భాలుగా ఆయన ఎన్నో ఆశీస్సులు అందజేశారు అలాగే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఆయనే పిలిచి బ్రదర్ మన ఇండస్ట్రీ అంతా కూడా మెడ్రాస్ నుంచి హైదరాబాద్ వస్తోంది ఈ సందర్భంలో నీలాంటి వ్యక్తులు ఉండాలి అందరినీ కలుపుకుపోయే వ్యక్తి ఉండాలి కాంట్రవర్సీ అనేది లేకుండా ఉండే వ్యక్తి ఉండాలని చెప్పి ఆ బాధ్యత నాకు అప్పగించడం కూడా జరిగింది అలాంటి మహనీయుడు వారి కుటుంబంలో నేను పుట్టకపోయినా ఎన్టీఆర్ తమ్ముడుగా నందమూరి వారికి సంవత్సరంలో నేను కూడా ఒక మెంబర్నని నేను ఆనందంగా ఫీల్ అవుతూ ఈరోజు నీ కార్యక్రమం చేస్తూ ఎన్టీఆర్ గారి నేషనల్ అవార్డు ఎన్టీఆర్ గారి లైఫ్ అచీవ్మెంట్ అవార్డు నాకు ఇచ్చి మరి ఈ రోజున సత్కరించినందుకు మా సోదరుడు మరి మోహన్ కృష్ణ గారికి మోహన రూప గారికి అందరు కూడా కృతజ్ఞతలు చేస్తూ మరి కార్యకర్త ఇంత అద్భుతంగా నిర్వహించిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జైహింద్